హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు చాలా అద్భుతమైన మరియు అందమైన ఇంటిని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది డూప్లెక్స్ విల్లా. ఈ డూప్లెక్స్ విల్లాని మొత్తం అంతా క్లియర్గా ఇంచు టు ఇంచు తీయడం జరిగింది. దయచేసి క్లియర్గా చూడండి ఫ్రెండ్స్, అస్సలు స్క్రిప్ట్ చేయొద్దు. చాలా బాగుంటుంది ఇల్లు. అందులోని చాలా తక్కువ ధరలో అయితే లభిస్తుంది, తక్కువ ధరలో అయితే లభిస్తుంది. ఇది మాత్రం గమనించండి, దయచేసి క్లియర్గా చూడండి ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. మరి ముఖ్యంగా ఇది మాత్రం గమనించండి, మీ ప్రాపర్టీ అంటే మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ పొలం కానీ, అలాగే మీ సైట్ కానీ ఏదైనా మీరు అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి. నేను మీకు మీ ప్రాపర్టీ అమ్ముడుపోయే విధంగా నా ప్రయత్నం చేసి మీ ప్రాపర్టీని అమ్మి పెడతాను ఫ్రెండ్స్. అలాగే మీరు నాకు చేయవలసిన సపోర్ట్ అలా ఏమీ లేదు ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్నారు కదా, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి మొత్తం చూశాక. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, నాకు ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, గట్టిగా ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మరి ముఖ్యంగా ఏంటంటే, ఎవరైనా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఈ ఏరియాలో ఈ ఇల్లు కావాలి అనేసి అనుకుంటే ఈ వీడియోని దయచేసి వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. Thank you. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఇప్పుడు వరకు అవుట్ సైడ్ చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. ఇంటీరియర్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది main east facing duplex villa friends. ఇది ఈస్ట్ ఫేసింగ్ డూప్లెక్స్ విల్లా, కరెక్ట్గా మూడు వందల గజాల్లో కట్టారు. ఇది మెయిన్ సింహద్వారం వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ సింహద్వారం ఫ్రెండ్స్. అలాగే నార్త్కి కూడా ఒక ద్వారం ఇవ్వడం జరిగింది. ఈస్ట్కి సింహద్వారం ఇవ్వడం జరిగింది, అలాగే నార్త్కి కూడా ఒక ద్వారం ఇవ్వడం జరిగింది. నార్త్ ఈస్ట్ గుమ్మాలున్న ఈ ఇల్లు డూప్లెక్స్ బిల్డింగ్ని చాలా అద్భుతంగా సూపర్ ఇంటీరియర్తో డిజైన్ చేసి ఎక్సలెంట్గా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కరెక్ట్గా రెండు సంవత్సరాలన్నర అవుతుంది ఫ్రెండ్స్ ఈ బిల్డింగ్ కట్టి, రెండు సంవత్సరాలన్నర అవుతుంది. అలాగే సొంతంగా కట్టుకున్నారు ఈ బిల్డింగ్ వాళ్ళు. ఈ బిల్డింగ్ గల ఓనర్సే డైరెక్ట్గా అమ్ముతున్నారు, దయచేసి గమనించండి. ఈ బిల్డింగ్ గల ఓనర్స్ డైరెక్ట్గా అమ్ముతున్నారు కాబట్టి ఎటువంటి మధ్యవర్తులు ఉండరు ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ కొనుక్కున్న వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా, ఎక్స్ట్రా ఛార్జెస్ కూడా లేకుండా మీరు డైరెక్ట్ ఓనర్ దగ్గరే కొనుక్కోవచ్చు. క్లియర్గా వీడియో తీయడం జరిగింది చూడండి. అలాగే వాల్ డిజైన్స్ కానీ చూడండి, పెయింటింగ్ పెయింటింగ్ వేశారు, తర్వాత డిజైన్స్ చేశారు చూడండి వాల్ డిజైన్స్. అలాగే పైన పాల్ సీలింగ్ చూడండి ఎలా కనిపిస్తుందో. విశాలమైన విశాలమైన హాలు కూడా చూడండి క్లియర్గా. అలాగే టీవీ యూనిట్ స్పేస్ చూడండి ఎలా కనిపిస్తుందో, చాలా పెద్ద టీవీ పెట్టుకున్నారు వాళ్ళు. అలాగే పైన పాల్ సీలింగ్ కూడా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఎక్సలెంట్గా డిజైన్ అయితే చేయబడింది. తక్కువ ధరలో అయితే లభిస్తుంది. వివరాలన్నీ కూడా నేను మీకు తెలియజేస్తాను ఈ వీడియోలో, దయచేసి చూడండి. చూడండి, ఇదంతా హాలు, డూప్లెక్స్ విల్లా. ఇది three B H K duplex villa friends. చాలా విశాలమైన హాల్ ఇవ్వడం జరిగింది. పైన పాల్ సీలింగ్ హాల్లో చూడండి, మంచి డిజైన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. బాగుంది కదా. హాల్లోనే రెండు డిజైన్లు చేశారు. టీవీ యూనిట్ ఏరియా చాలా పెద్దది ఇవ్వడం జరిగింది. అందుకనేసి బాగా లుక్ లుక్గా కనిపిస్తుంది, బ్యూటిఫుల్ లుక్తో కనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా పాల్ సీలింగ్. అలాగే చాలా పెద్ద కిచెన్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అది కూడా మీరు దయచేసి క్లియర్గా చూడండి. ఇప్పుడు పాల్ సీలింగ్ చూస్తున్నాము హాల్లోని, కలర్ఫుల్ లైటింగ్స్తో ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఇంకొక విషయం ఏంటంటే కింద ఒక బెడ్రూమ్ ఉంది, అలాగే ఒక విశాలమైన కిచెన్ ఉంది. తర్వాత పైకి వెళ్ళి మిగిలిన రెండు బెడ్రూమ్లో పెద్ద హాల్ కూడా చూద్దాం ఫ్రెండ్స్. దయచేసి క్లియర్గా గమనించండి. మూడు బెడ్రూమ్లకి మూడు అటాచ్డ్ బాత్రూమ్లు ఫ్రెండ్స్. ఇది మాత్రం గమనించండి దయచేసి. మూడు బెడ్రూమ్లకి మూడు అటాచ్డ్ బాత్రూమ్లు ఉన్నాయి. అది బాత్రూమ్స్ మినీ బెడ్రూమ్ సైజెస్లో ఉంటాయి ఫ్రెండ్స్. అవి కూడా ఒకసారి తీయడం జరిగింది, అవి కూడా చూడండి. కింద నుంచి పైకి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో సీనరీ, బాగుంది కదా. చూడండి, ఇదంతా డైనింగ్ హాల్ స్పేస్. ఇది ఇదంతా డైనింగ్ హాల్ స్పేస్, క్లియర్గా చూడండి దయచేసి. అలాగే కిచెన్ కూడా చూడండి ఎంత విశాలంగా ఉందో, ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారు, కానీ చాలా బాగుంది కదా, ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఇది కరెక్ట్గా ఈస్ట్ ఫేసింగ్ మూడు వందల గజాల్లో కట్టడం జరిగింది. ఇది గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో అయితే కట్టారు ఫ్రెండ్స్. మనకి క్లియర్గా గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో కట్టడం జరిగింది. దివాన్ చెరువు ఉంది కదా, రాజమండ్రి ఆంధ్రప్రదేశ్, దివాన్ చెరువు రాజమండ్రి ఆంధ్రప్రదేశ్. దివాన్ చెరువు మెయిన్ రోడ్డుకి జస్ట్ కొంచెం అలా కొంచెం దూరంలో వెళ్తే ఈ గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ ఉంది ఫ్రెండ్స్. ఈ లేఅవుట్లో అన్ని విల్లాలే, అన్ని విల్లాలే ఫ్రెండ్స్, అన్ని విల్లాలే కట్టడం జరిగింది. పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు, అలాగే పెద్ద పెద్ద హై కేటగిరీ ఎంప్లాయీస్ అందరూ ఈ లేఅవుట్లోనే ఉంటున్నారు ఫ్రెండ్స్. ఈ లేఅవుట్ వచ్చేసరికి జస్ట్ దివాన్ చెరువు మెయిన్ రోడ్ నుంచి, రాజమండ్రి దివాన్ చెరువు మెయిన్ రోడ్ నుంచి కొంచెం నడు కొంచెం వెళ్తే జస్ట్ ఈ లేఅవుట్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా క్లాసికల్ లేఅవుట్, చాలా రిచ్గా ఉంటుంది ఈ లేఅవుట్. ఈ లేఅవుట్లో అన్ని విల్లాలే ఫ్రెండ్స్. అలాగే ఈ విల్లా కట్టడం చాలా బాగా ఆయన సొంతంగా కట్టుకున్నారు ఫ్రెండ్స్. ఈ విల్లా రెండు సంవత్సరాలన్నర అవుతుంది ఈ బిల్డింగ్ కట్టి, కరెక్ట్గా రెండు సంవత్సరాలన్నర అవుతుంది ఫ్రెండ్స్. అలాగే కింద మనం ఒక బెడ్రూమ్ చూసాం కదా ఇప్పుడు, అలాగే బాత్రూమ్ కూడా చూసాము. అలాగే పైన కూడా ఒకసారి క్లియర్గా చెక్ చేసేద్దాము. కింద నుంచి పై వరకు ఈ మెట్లు, రౌండ్ మెట్లు చూడండి, గ్రా బ్లాక్ గ్రానైట్ వేయడం జరిగింది. అలాగే చాలా అంటే చాలా బాగుంది కదా, ఎక్సలెంట్గా ఉంది. తర్వాత ఇంకోటి ఏంటంటే పైన హాల్ కూడా క్లియర్గా గమనించండి ఎంత విశాలంగా ఉందో. అలాగే పైన టీవీ యూనిట్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది, అది కూడా చూడండి. పైన పాల్ సీలింగ్ కూడా చేశారు, మంచి కలర్ఫుల్ పెయింట్స్ కూడా వేయడం జరిగింది, అది కూడా క్లియర్గా నేను మీకు చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. పైన కూడా రెండు ఈస్ట్ ఫేసింగ్ సింహద్వారం ఇవ్వడం జరిగింది, అలాగే నార్త్ ఫేసింగ్ కూడా ద్వారం ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే రెండు బెడ్రూమ్లు పైన ఉన్నాయి, కింద ఒక బెడ్రూము, హాలు, డైనింగ్ హాలు, అలాగే పెద్ద విశాలమైన ఇది హాల్ చూసాము, కిచెన్ కూడా చూసాం కదా. అలాగే ఇప్పుడు పైకి వచ్చేసాం కదా, అవి పైన కూడా ఒకసారి క్లియర్గా నేను వివరిస్తున్నాను. ఎందుకు ఎంత క్లియర్గా నేను వివరిస్తున్నానంటే చాలా అందంగా కట్టారు, రేటు కూడా అందుబాటు రేటులోనే ఇవ్వడం జరుగుతుంది. ఇది గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో కట్టడం జరిగింది ఫ్రెండ్స్, గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో కట్టడం జరిగింది, అది మాత్రం గమనించండి. ఈ లేఅవుట్ మొత్తం తార్ రోడ్లు ఫ్రెండ్స్. పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ ఇందులో డూప్లెక్స్ విల్లాలు కట్టుకుని ఉంటున్నారు. Divancheruvu Rajahmundry కాకి సారీ Divancheruvu Rajahmundry Andhra Pradesh ఫ్రెండ్స్. దివాన్ చెరువులో అన్ని గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లే ఉంటాయి ఫ్రెండ్స్, అది కూడా క్లియర్గా గమనించండి. మెయిన్ రోడ్డుకి జస్ట్ కొంచెం దూరంలోనే ఈ గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ ఉంది. పైన పాల్ సీలింగ్ బాగుంది కదా, ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగా ఉంది కదా, నాకు నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు ఈ బిల్డింగు, అది మాత్రం గమనించండి. ఎటువంటి మధ్యవర్తి లేకుండా డైరెక్ట్ ఓనరే కాబట్టి ఓనర్నే సంప్రదిస్తే మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. ఇది కూడా మీకు చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్స్ట్రా ఛార్జెస్ ఉండవు. మూడు వందల గజాల్లో కట్టడం జరిగింది. దీనికి ఆనుకున్న రోడ్లు అన్ని తార్ రోడ్లు ఫ్రెండ్స్. ఈ లేఅవుట్లో అన్ని తార్ రోడ్లు, డ్రైనేజ్ సదుపాయం కూడా ఉంది. ఈ ఏరియాలో స్వీట్ వాటర్ ఫ్రెండ్స్. వాటర్ విషయానికి వచ్చేసరికి రాజమండ్రి వచ్చేసరికి గోదావరికి సంబంధించిన ఏరియా కాబట్టి స్వీట్ వాటరే ఉంటుంది. వాటర్ మాత్రం ఎటువంటి పొల్యూషన్ లే లేని వాటర్ అనేసి చెప్పాలి. త్రీ బిహెచ్కే డూప్లెక్స్ విల్లా కాబట్టి రెండు సంవత్సరాలన్నరే అవుతుంది. అలాగే రెండో బెడ్రూమ్ చూస్తున్నాం పైన. ఫస్ట్ ఒక బెడ్, కింద ఒక బెడ్రూమ్ చూసాము, దాని అటాచ్డ్ బాత్రూమ్ చూసాము. అలాగే పైన ఒక బెడ్రూమ్ ఇప్పుడు చూస్తున్నాము, దాని అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూస్తున్నాము. అది కూడా ఒకసారి చూడండి. బాత్రూమ్ కూడా చాలా విశాలంగా ఇవ్వడం జరిగింది. వాల్ టైల్స్ కూడా బాగున్నాయి. ఈ బాత్రూమ్ వచ్చేసరికి ఇండియన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అంటే అది కూడా ఒకసారి మీకు తెలియజేయాలి కాబట్టి నేను తెలియజేశాను. అలాగే మిగిలిన రెండు బాత్రూమ్లు కూడా వెస్ట్రన్ బాత్రూమ్సే. బాత్రూమ్ చాలా విశాలంగా ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి ఐటెం కూడా బ్రాండెడ్ ఐటమే వాడారు ఫ్రెండ్స్. స్విచ్చెస్ దగ్గర నుంచి మెయిన్ మెయిన్ డోర్స్ దగ్గర నుంచి కూడా అన్ని మంచి డోర్స్ కానీ మంచి ఐటమ్స్ అన్ని బ్రాండెడ్ ఐటమ్సే వాడడం జరిగింది. స్విచ్చెస్ కానీ వాళ్ళ లై అది వైర్లు కానీ లైటింగ్స్ కానీ అన్నీ కూడా. పైన మళ్ళీ ఇప్పుడు ఇంకొక బెడ్రూమ్ చూస్తున్నాము, అది కూడా ఒకసారి క్లియర్గా గమనించండి. చాలా విశాలంగా ఉంది ఈ బెడ్రూము. అలాగే దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది.
కింద ఫ్లోర్ టైల్స్ కూడా బ్రాండెడ్ టైల్స్ వాడడం జరిగింది ఫ్రెండ్స్. రకరకాల కంపెనీలు ఉన్నాయి, కానీ వీళ్ళు ఒక ఒక బ్రాండ్ అనేది చూపించుకున్నారు ఈ ఇంట్లు కట్టుకునేటప్పుడు. అలాగే మెయింటైన్ కూడా చేయడం జరిగింది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే దీనికి ఆనుకున్న రోడ్డు తార్ రోడ్డు కదా, ఈ తార్ రోడ్డు మీద మీరు ఒక రెండు మూడు కార్లు పార్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. రెండు మూడు కార్లు పార్క్ చేసుకోవచ్చు. అలాగే బిల్డింగ్లో అయితే మూడు వందల గజాల్లో కట్టిన బిల్డింగ్ కాబట్టి బిల్డింగ్లో కూడా ఒక రెండు మూడు కార్లు కంపల్సరీ పార్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంత స్పేస్ ఇవ్వడం జరిగింది. కార్లకి పార్కింగ్ విషయంలో అయితే ఏ ఇబ్బంది లేదు. చాలా పెద్ద పార్కింగ్ ఉంది ఫ్రెండ్స్, చాలా ఎక్కువ పార్కింగ్ ఉంది. అది కూడా గమనించండి. డైరెక్ట్గా చూడాలి అనేసి అనుకుంటే ఓనరే కాబట్టి ఓనర్నే సంప్రదిస్తే ఆయనే మీకు వివరాలన్నీ తెలియజేస్తారు. ఇది మాత్రం కూడా మీరు క్లియర్గా తెలుసుకోండి. ఈస్ట్ ఫేసింగ్ మూడు వందల గజాలు గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో కట్టారు. ఇది three B H K duplex villa friends. కరెక్ట్గా ఒక కోటి పంతొమ్మిది లక్షల వరకు చెప్తున్నారు. అది కూడా చాలా తక్కువ రేట్ అనేసి చెప్పచ్చు. ఎందుకంటే ఇది గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్, అన్ని విల్లాలే కట్టే పెద్ద పెద్ద ఎంప్లాయీస్ వీళ్ళందరూ ఉంటున్నారు ఫ్రెండ్స్, బిజినెస్ మ్యాన్స్ అందరూ ఉంటున్నారు. అలాగే సెక్యూరిటీ సదుపాయం కూడా ఉంది, సీసీ కెమెరాల సదుపాయం కూడా ఉంది ఫ్రెండ్స్. ఈ గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో ఈ ఇల్లు కట్టిన అన్ని విల్లాలే కట్టారు ఫ్రెండ్స్ ఈ లేఅవుట్లో. త్రీ బిహెచ్కే కాబట్టి అలాగే కోటి పంతొమ్మిది లక్షల రూపాయలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే కంపల్సరీ తగ్గుతారు ఫ్రెండ్స్, ఖచ్చితంగా తగ్గుతారు. అది మాత్రం గమనించండి. చాలా అందమైన ఇల్లు.